Stjnews కి స్వాగతం. జనగామ శివారులోని సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై ఏడులో గల ఆరెకరాల భూమిని గత ఇరవై సంవత్సరాల నుండి మా తాతలు తండ్రుల కాలం నుండి సాగు చేసుకుని జీవనం సాగిస్తున్నాం. ఈ భూమి సింగరేణి ఓసీపీ పైఫ్ కింద ల్యాండ్ అక్విజిషన్ చేసుకుంటున్నారు. ఈ భూమికి రావాల్సిన ఎంజాయ్మెంట్ డబ్బులు జనగామ గ్రామానికి చెందిన ఎస్సీ కులం వారమైన మాకు అనగా జనగామ చంద్రయ్య, జనగామ రాజలింగు, జనగామ చిన్నయ్య, జనగామ మల్లేష్, అడ్డూరి లింగస్వామి అనువారమైన మాకు రావాల్సిన ఎంజాయ్మెంట్ డబ్బులు వేరే గ్రామానికి చెందిన గౌడ కులానికి చెందిన వారు ఈ భూమికి గాని ఈ విలేజ్ కి గాని అలాంటి సంబంధం లేని వ్యక్తులు ఏదో డాక్యుమెంట్ చూపించి ఎంజాయ్మెంట్ డబ్బుల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు మరియు సింగరేణి యాజమాన్యం గౌరవ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మకాన్ సింగ్ చొరవ తీసుకుని సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై ఏడులోని ఆరు ఎకరాల భూమికి సంబంధించిన ఎంజాయ్మెంట్ డబ్బులు మాకు ఇప్పించగలమని కోరుచున్నాము.
తెలంగాణ రెవెన్యూ డిపార్ట్మెంట్కు మరియు సింగరేణి యాజమాన్యానికి విన్నవించేది ఏమనగా, మా యొక్క గ్రామము జనగామ దళిత కులానికి చెందిన వాళ్ళము. మేము గత మా తాతల తండ్రుల కాలం నుంచి కూడా నాలుగు వందల ఇరవై ఏడు సర్వే నంబర్లో ఉన్నటువంటి భూమిని మేము సాగు చేసుకుని జీవనం సాగిస్తున్నాము.
అట్టి భూమిని ఈరోజు సింగరేణిలో ఓసీపై కింద
వ్యవసాయం చట్టం కింద ఓసీ ఫైవ్ కింద పోతున్నదని తెలిసి ఎవరో ఊరుకు సంబంధం లేని వ్యక్తులు, దళిత కులానికి చెందని వారు,
పోతున్నదని ఒకటే కుటుంబానికి చెందిన వారు వాళ్ళు సింగరేణి ఎంప్లాయీస్
ఒకటే కుటుంబానికి చెందిన వారు, సింగరేణి ఎంప్లాయీస్
వీళ్ళు మా భూమి అని చెప్పి మేము దున్నిన భూమి కాడికి వచ్చి దొంగ డాక్యుమెంట్ సృష్టించి మమ్మలను ఇబ్బంది పెడుతున్నారు.
వచ్చి దొంగ డాక్యుమెంట్ సృష్టించి
కాబట్టి మేము నిరుపేద కుటుంబం, వంద గ్లాస్ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ మా ఎక్కడ వారికి ఏ ఏ మండలం ఏ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఈరోజు మాకు ఓసీపీ కింద మాకు నష్టపరిహారం దయచేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు మరియు సింగరేణికి సంబంధించిన యాజమాన్యం వారు గుర్తించి ఎవరైతే కాస్తులో కబ్జాలో ఉన్నారో మా మాకు మాకు మేము ఉన్నటువంటి మేము దళితులము వ్యవసాయం చేసుకొని ఆ భూమి మీద మేము ఆధారపడి ఉన్నాం కాబట్టి మాకు నష్టపరిహారం ఇప్పించవలసిందిగా రావాల్సిన మా భూమికి రావాల్సిన నష్టపరిహారం ఇప్పించవలసింది న్యాయం చేయాలని
సింగరేణి యాజమాన్యం ఉన్నటువంటి మాకు ఎవరైతే వారు ఆస్తులను కబ్జాలో ఉన్నటువంటి మే మాకు ఇప్పించి మాకు న్యాయం చేయగలరని గవర్నమెంట్ వారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, సింగరేణి యాజమాన్యాన్ని, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకుని మాకు సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అధికారులు
లేని పక్షంలో ఆత్మహత్య చేసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాం, భార్య పిల్లలతో సహా.
మేము అందరం సహా.
ఫస్ట్ మాజీ కౌన్సిలర్ తీసుకున్నాం, తర్వాత నా తీసుకున్న తర్వాత స్టార్ట్. నా పేరు జనగామ రాజలింగు, ఊరు జనగామ గ్రామము. మేము పుట్టి పెరిగింది కూడా ఈ యొక్క జనగామ గ్రామంలో. నేను రైతును. నాలుగు వందల ఇరవై ఏడు సర్వే నెంబర్ గల యొక్క భూమిని గత ఇరవై సంవత్సరాల నుండి నేను, మా తోటి రైతులు చంద్రయ్య, చిన్నయ్య గారు, తర్వాత మల్లేష్ గారు, మేము ఇక్కడ ఒక మనిషికి ఎకర భూమి మా తాత తండ్రుల కాలం నుండి వ్యవసాయం చేసుకొని జీవిస్తున్నాము. దాదాపుగా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేము సింగరేణి యొక్క సంబంధించిన అధికారులు ఈ వ్యవసాయానికి నీరు రాకుండా చేయడం వలన ఇక్కడ భూములు కూడా మేము వ్యవసాయాన్ని కూడా ఆ రోజు నుండి ఈ రోజు కూడా వరకు చేస్తున్నాము. మధ్యలో కొద్దిగా పత్తి వేయడం జరిగింది, కొద్దిగా కరుబుజ తోట పెట్టడం జరిగింది. నీళ్లు లేకపోవడం వలన మేము ఇప్పుడు ఈ భూములను కూడా మొన్నటి వరకు కూడా వేయడం జరిగింది. దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి మేము కాస్త చేస్తున్న యొక్క భూమిని, ఈ భూమి ఈ భూమిని మేము దాదాపుగా మా తాత తండ్రుల కాలం నుండి వాళ్ళు సాగు చేసుకునే యొక్క భూమి, మా భూమిని మేము సాగు చేసుకున్న సందర్భం లోపట ఈ మధ్య కాలంలో సింగరేణి యొక్క సంబంధించిన ఓసీ ఫైవ్ కింద భూసేకరణకు సంబంధించిన అధికారులు రావడం జరిగింది. ఇక్కడ ఎవరెవరు వ్యవసాయం చేస్తున్నారు, ఎవరెవరు భూమి ఎంత ఉందని చెప్పి మేము ఎవరైతే రైతులం ఉన్నామో రైతుల దగ్గరకు వచ్చి మమ్మలను అడిగి మా యొక్క సమాచారం తీసుకోవడం జరిగింది. రైతుల వెంబడి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఆర్ఐ గారు కూడా వారు వచ్చి సింగరేణి యొక్క సంబంధించిన అధికారులు వచ్చి కూడా సర్వే చేసి మా పేర్లు కూడా రాసుకోవడం జరిగింది. మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారంటే మేము దగ్గర ఇరవై సంవత్సరాలు మేము కాస్తులో కబ్జాలో ఉన్నాము అంటే మీరు ఏ ఊరని అడిగితే మరి జనగామ గ్రామం అని చెప్పాము మేము. అదేవిధంగా మేము ఒక దళిత ఎస్సీ మాదిగ కులానికి చెందిన యొక్క వాళ్ళను నేను, మాకు నిరుపేద యొక్క కుటుంబం మాది, మాకు ఇక్కడ భూములు లేవు, జాగాలు లేవు. ఈ యొక్క భూమిని మేము సాగు చేసుకున్న సందర్భం లోపట కొంతమంది కొంతమంది ఏ గ్రామానికి చెందిన వాళ్ళు ఎక్కడోలో తెలియదు, వాళ్ళు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు తెలియదు. ఏదైతే సింగరేణి భూసేకరణ కింద పోతుందని తెలవడంతో కొంతమంది ఇక్కడికి వచ్చి ఈ భూమి మాది, ఈ భూమికి నీకేం సంబంధం చెప్పి మమ్మలను అడ్డగించడం జరిగింది. మేము వాళ్ళకు ఒకటే చెప్తున్నాం, మా గ్రామము మేము సాగు చేసుకున్న భూమిలో మీరెవరని అంటే మాకు లవణ పట్ట ఉన్నది అని చెప్పి అంటే లవణ పట్ట అనేది ప్రభుత్వ భూమికి లవణ పట్ట అనేది కాదు. మేము కూడా మా తాత తండ్రుల నుండి ఎక్సాల్ పట్టాలు పంతొమ్మిది వందల ఎనభై నుండి కూడా ఎక్సాల్ పట్టాలు ఉన్నాయి, మాకు కూడా ఉన్నాయి. మేము కూడా గవర్నమెంట్ అధికారులు కూడా కోరడం జరిగింది. ఎన్నిసార్లు కోరినా కానీ కూడా మాకు కూడా ఈ పట్టాలు ఇవ్వడం లేదు. ప్రభుత్వ భూమిని పట్టాలు ఇవ్వకూడదు అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా అనుపూరము శారద, కాసరపు రజిత అనే ఒక కుటుంబ సభ్యులు, వాళ్ళు ఎక్కడి వాళ్ళు, ఏ మండలం వాళ్ళు, ఏ గ్రామస్తులో తెలియదు కానీ వాళ్ళు ఒక సింగరేణి ఉద్యోగస్తులు, వాళ్ళ కుటుంబము ఒకటే కుటుంబానికి చెందిన వాళ్ళు ఈ యొక్క భూమికి వచ్చి నా భూమికి వచ్చి అడ్డం తిరిగి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి సింగరేణి అధికారులను కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులను కానీ విజ్ఞప్తి చేస్తున్నది ఏంటిదంటే, దయచేసి నేను కాస్తు చేసుకున్న కబ్జాలో ఉన్న యొక్క భూమిని నాకు మాకు నష్టపరం ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా రామగుండం చెందిన యొక్క గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా మేమందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మా బాధను మీకు విన్నపిస్తున్నాం ఏంటంటే, మా జనగామ గ్రామంలో రైతులు మేము మా భూమిని కొంతమంది వ్యక్తులు ఈ భూమి మాదే అని చెప్పి మా దగ్గరకు వచ్చి బెదిరిస్తున్నారు. కాబట్టి మా భూమి మాకు చెందాలని చెప్పి ఈ భూమిని మేము కాస్తు చేసుకుంటున్నాం. కాబట్టి మా తాత తాతుల తండ్రుల కాలం నుండి కూడా మేము సాగు చేసుకుంటున్నాము. ఈ భూమికి దయచేసి ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని మా గ్రామ ప్రజలకు, రైతులకు న్యాయం చేయవలసిందిగా వారిని కోరుతూ, మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులను కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఏంటిదంటే, దయచేసి నాలుగు ఐదు సార్లు కూడా ఇక్కడ భూ సేకరణ సర్వే జరిగింది కాబట్టి మీరు కూడా మమ్మల్ని పరిశీలన తీసుకొని ఎవరైతే లవణ పట్టా ఉన్నదో ఆ పట్టాలను రద్దు చేయవలసిందిగా మనవి చేస్తూ, మేము కాస్తులో కబ్జా ఉన్న వారికి మా అందరికీ న్యాయం చేసి నష్టపరం ఇచ్చి ఇప్పించవలసిందిగా మనవి చేస్తున్నాము. ఒకవేళ